నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. Shri Rajarajeshwari జ్యోతిష నిలయం Indian Vedic astrology YouTube ఛానల్ని మీరు చూస్తున్నారు. అందరికీ నమస్కారము. పుట్టుమచ్చలు తెలుసుకునే వీడియోలలో నాలుగవ భాగం తెలుసుకుంటున్నాము. గత వీడియోలో పుట్టుమచ్చ రంగును బట్టి ఎటువంటి ఫలితము వస్తుంది అనే వివరం తెలుసుకున్నాము. ఈ వివరాలు మీకు చక్కగా అనుకూలంగా ఉన్నాయి అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టుమచ్చ యొక్క ఆకారాన్ని బట్టి ఎటువంటి ఫలితములు వస్తాయి అనే వివరం కూడా తెలుసుకుందాము. ఆకారాన్ని బట్టి పుట్టుమచ్చలు వివిధ రకాలుగా చెప్పుకోవచ్చు. అవి చుక్కలాగా ఉండేవి ఉంటాయి, సన్నగా పొడవుగా ఉండేవి ఉంటాయి, అంతే వంకరగా ఉండేవి ఉంటాయి. ఒకటి ఒక చోట నుంచి మరొక చోట దాదాపు ఒకటి నుంచి రెండు అడుగులు వెడల్పు ఉండేటటువంటి పుట్టుమచ్చలు కూడా కలిగి ఉంటాయి. కొందరికి పుట్టుమచ్చ ఒకరోజు కనబడుతుంది, మరొక రోజు కనపడకుండా ఉంటుంది. అటువంటివి పుట్టుమచ్చలుగా తీసుకోకూడదు. పుట్టుమచ్చ అనేది మీరు పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఉండేవే మీరు పుట్టుమచ్చగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చదరంగంగా ఉండేటటువంటి పుట్టుమచ్చలు ఉంటాయి, ముక్కోణంగా ఉండే పుట్టుమచ్చలు ఉంటాయి, పుట్టుమచ్చలపై వెంట్రుకలు ఉండేవి కూడా పుట్టుమచ్చలుగా ఉంటాయి, పెద్దగా ఉండేవి కూడా ఉంటాయి. ఇటువంటి పుట్టుమచ్చల యొక్క ఫలితాలు వివిధ రకాలుగా ఉంటాయి. ఆ యొక్క వివరములు తదుపరి ఐదవ వీడియో ద్వారా తెలుసుకుందాము.